అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గంలో బొప్పాయి రైతులు వేలాది మంది సాగు చేస్తున్నారని, సేటులో మధ్య దళారీ వ్యాపారస్తులు సిండికేట్ ఐకేజీ 16 రూపాయల నుండి 10 రూపాయలకు తగ్గించినందుకు సిఐటియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ ఆధ్వర్యంలో చిట్వేలు, కోడూరు బొప్పాయి రైతులు గురువారం రైల్వే కోడూరు టోల్గేట్ గాంధీ విగ్రహం వద్ద ఉదయం ధర్నా నిర్వహించి గంటపాటు రాస్తారోకో చేపట్టారు. వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ స్తంభించిపోయింది. సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి పందికాళ్లమణి మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకుని ప్రైవేట్ మండళ్లను దళారులను రద్దు చేయాలన్నారు. Market yard commissioner, joint collector స్పందించి మార్కెట్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలన్నారు. గిట్టుబాటు ధర కల్పించాలన్నారు. కనీస ధర కేజీ 25 రూపాయలతో కొనుగోలు చేయాలన్నారు. జిల్లాలో పీలేరులో కేజీ 25 రూపాయలు, అనంతపురంలో 25తో కొనుగోలు చేస్తున్నారన్నారు. సూట్ పేరుతో రైతులను మోసం చేస్తున్నారన్నారు.
బొప్పాయి రైతులు వేలాది మంది దీనిపైన పెట్టుబడి పెట్టి సాగు చేస్తున్నారు. దీంట్లో ఈ రైతులకి పంట కోతకొచ్చేసరికి గిట్టుబాటు ధర లేకుండా సేటులు మధ్య దళారులు కలిసి సిండికేట్ అయి ధర తగ్గిస్తున్నారు. 16 రూపాయలు ఉన్న ధరని ఈరోజు 10 రూపాయలు తగ్గించారు. దాన్ని 8 రూపాయలు చేయాలనుకున్నారు. పోరాటం పెట్టిన తర్వాత 1 రూపాయి మాత్రమే పెంచారు. కాబట్టి ఈరోజు కనీసం 25 రూపాయలు ఇవ్వాలని కోరుతున్నాం. పక్కన పీలేరులో 25 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా పక్కన అనంతపురంలో 25 రూపాయలు ఇస్తున్నారు. అక్కడ వాళ్ళకి గిట్టింది, ఇక్కడ ఎందుకు గిట్టదు? కాబట్టి బొప్పాయి రేట్ అంతా కూడా మధ్య దళారులు మోసం చేస్తున్నారు, రైతుల్ని దోపిడీ చేస్తున్నారు. అందుకని ఈ మధ్య దళారుల వ్యవస్థను రద్దు చేయాలి. లైసెన్సులు లేకుండా దోపిడీ చేస్తున్నారు. ప్రైవేట్ మండీలు రద్దు చేయాలి. ప్రభుత్వమే మార్కెట్ యార్డ్ ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి కోరుతున్నాం. మార్కెట్ యార్డ్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలి, కనీస ధర పెట్టి మేము కోరుతున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల పాలన మంచి పాలన అని చెప్పేవాళ్ళు ఈ రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని ఎన్నికల వాగ్దానంలో కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. 100 రోజుల్లో ఎందుకు కల్పించలేదని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. వెంటనే జాయింట్ కలెక్టర్ జోక్యం చేసుకోవాలి, సబ్ కలెక్టర్ జోక్యం చేసుకోవాలి, మార్కెట్ కమిటీ కమిషనర్ వచ్చి వీళ్ళకి రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పని మేము సందర్భంగా కోరుతూ ఉన్నాం. ఇప్పటికే చిట్వేలు పంటల్లోనూ రైతులు బంద్ చేస్తూ ఉన్నారు. లారీలు 30 లారీల దాకా వెనక్కి వచ్చేసినాయి. ఈ విధంగా రైతు నాయకులు సిఐటియు అదే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ఈ రైతుల వడ్డీలు కట్టుకోలేక దుక్కులకు, కూలీలకు, ఎరువులకి, మందులకు సరిపోక ఆఖరికి ఈరోజు పెట్టిన పెట్టుబడి రాక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వం రుణాలు ఇవ్వాలని కోరుతున్నాం. బ్యాంకుల ద్వారా ప్రభుత్వం పంట రుణాలు ఇవ్వాలని, ఈ మధ్యతల వడ్డీలకు ఆధారపడకుండా చేయాలని కోరుతున్నాం. మరోపక్క టన్నుకు 100 కేజీలు సూటు తీస్తున్నాడు. ఇది పెద్ద దోపిడీ. అంటే వాడు 9 టన్నుకు 1000 కేజీలు కాకుండా 900 కేజీలకే లెక్క కట్టుకున్నాడు. ఈ విధంగా సూటును రద్దు చేయాలి, అదే ప్రైవేట్ మండీలను రద్దు చేయాలి, ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఈ రేటు వచ్చేంత వరకు గిట్టింగ్ సంస్థల్ని మార్కెట్ ఇప్పుడున్నటువంటి కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయాలని చెప్పని పండ్ల రైతులు కోరుతున్నాం. ఈ బొప్పాయి రైతులే కాదు, మామిడికాయ రైతులు కూడా ఇదే విధంగా మోసపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం జోక్యం చేసుకొని ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పని సందర్భంగా సిఐటియు రైతు సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సిఐ.